ఓం నమో వెంకటేశాయ. భయ్యా, దయచేసి ఈ వీడియో జగన్మోహన్ రెడ్డి గారి వరకు చేరేలా ఫుల్ వైరల్ చేయండి. చంద్రబాబుని దోషిగా నిరూపించే రుజువులు, సాక్ష్యాలు ఇప్పుడు మనం చర్చించుకోబోతున్నాం. కోర్టుల నుంచి తప్పించుకోవడం చంద్రబాబుకి వెన్నతో పెట్టిన విద్య. కానీ లాయర్ గనక ఇప్పుడు మనం అడగబోయే ఈ ప్రశ్నలు అడిగితే ఖచ్చితంగా చంద్రబాబు దోషిగా నిరూపించబడతాడు. మీరు ఒక అభిప్రాయానికి వచ్చే ముందు వీడియో పూర్తిగా చూడండి. ఇంతకీ ఈ ప్రశ్నలేంటో చూద్దామా? అసలు ఆ నెయ్యి మీద మొట్టమొదటి అనుమానం ఎవరికి వచ్చింది? ఎందుకు వచ్చింది? ఇది మొదటి ప్రశ్న. ఆ నెయ్యి శాంపిల్స్ను గుజరాత్కి పంపించి టెస్ట్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఇది రెండవ ప్రశ్న. అసలు తిరుమలలో టెస్టింగ్ పరికరాలు సరిగా పనిచేస్తున్నాయా, పనిచేయడం లేదా? ఇది మూడవ ప్రశ్న. ఆ పరికరాలను ఏర్పాటు చేసింది ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారా లేక చంద్రబాబా? ఎవరి హయాంలో వాటిని నెలకొల్పారు? ఇది నాలుగవ ప్రశ్న. ఆ పరికరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినవే అయితే జగన్మోహన్ రెడ్డి గారికి tirumala Laddu నాణ్యమైనదిగా ఉండాలనే ఆలోచన ఉన్నట్లే కదా. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి పాలన కంటే ముందు నుంచి ఆ పరికరాలు ఉన్నాయంటే ఎప్పటి నుంచి ఉన్నాయి? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా తప్పు జరిగితే, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా తప్పు జరిగి ఉంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి సరైన చర్యలు తీసుకోకపోతే, మళ్ళీ చెప్తున్నాను, అప్పుడు జగన్మోహన్ రెడ్డి సరైన చర్యలు తీసుకోకపోతే అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు, అవునా కాదా? In the same manner Chandrababu హయాంలో తప్పు జరిగితే, చంద్రబాబు హయాంలో తప్పు జరిగితే అప్పుడు చంద్రబాబు సరైన చర్యలు తీసుకోకపోతే, మళ్ళీ చెప్తున్నాను, చంద్రబాబు సరైన చర్యలు తీసుకోకపోతే అది చంద్రబాబు చేసిన తప్పు అవునా కాదా? సరిగ్గా ఇక్కడే సరిగ్గా ఇక్కడే చంద్రబాబు ఇరుక్కుంటున్నాడు. అవును, ముమ్మాటికి చంద్రబాబు ఇరుక్కున్నాడు. నేటికి సరిగ్గా ఎనిమిది సంవత్సరాల క్రితం విజయవాడ పోలీసులు ఒక కల్తీ ముఠాను అరెస్టు చేసి విచారించగా వారు తిరుమల స్వామివారికి కూడా కల్తీ నెయ్యి పంపించారని విచారణలో బయటపడింది. కావాలంటే ఎనిమిది సంవత్సరాల క్రితం ఎన్టీవీతో సహా కొన్ని ఛానల్స్లో వచ్చిన న్యూస్ చూడవచ్చు. రోజుకు రెండు ట్యాంకర్లతో కల్తీ నెయ్యి తిరుమల చేరిందనేది నాడు వెలుగు చూసిన నిజం. మరి అప్పుడు అధికారంలో ఉన్నది చంద్రబాబు ప్రభుత్వమే కదా. కల్తీ నెయ్యి అంటే అర్థం ఏంటి? నెయ్యిలో నూనె కలిపారనా, వనస్పతి కలిపారనా, డాల్డా కలిపారనా, లేక పశువుల కొవ్వు కలిపారనా? ఏంటి అర్థం? అప్పుడే ఆనాడే ఇప్పుడు ఈనాడు గుజరాత్ పంపించి చేయించిన టెస్టులు అప్పుడు ఎందుకు చేయించలేదు? ఎందుకంటే ఎందుకంటే ఎందుకు అంటే అప్పుడు అధికారంలో ఉన్నది చంద్రబాబు గనక టెస్టులు చేయించినా కూడా రిపోర్టులను తారుమారు చేయగల సమర్థుడు గనక.
అప్పుడే ఎందుకు ఇంత పెద్ద ఎత్తున చర్చ జరగలేదు? ఏ అప్పుడే ఎందుకు ఇంత పెద్ద ఎత్తున చర్చ జరగలేదు? ఎందుకంటే నాడు ప్రతిపక్షంలో ఉన్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గనుక ఆయన తిరుమల పవిత్రతను చెడగొడుతూ నిందలేయాలనుకోలేదు గనుక, తన రాజకీయ లబ్ధి కోసం స్వామివారిని వాడుకోవాలనుకోలేదు గనక. సరే, అప్పుడు తప్పు జరిగిపోయింది. మరి తప్పు జరిగాకైనా బుద్ధి రావాలి కదా. రోజుకు రెండు ట్యాంకర్ల కల్తీ నెయ్యి స్వామివారి వంటల్లో కలుస్తున్నప్పుడు మళ్ళీ అంతటి అపచారం అపరాధం జరగకుండా చంద్రబాబు ఏం చర్యలు తీసుకున్నాడు? అప్పుడే కనుక సరైన చర్యలు తీసుకోవాలన్న చిత్తశుద్ధి చంద్రబాబుకే ఉండి ఉంటే ఈరోజు పరీక్షల కోసం గుజరాత్ పంపాల్సిన అవసరం లేకుండా ఇక్కడ ఈ తిరుమలలోనే అత్యంత అధునాతనమైన, అత్యంత ప్రభావవంతమైన, అత్యంత నాణ్యతా ప్రమాణాలు కలిగిన టెస్టింగ్ ల్యాబ్ ఎందుకు ఏర్పాటు చేయలేదు? ఒకవేళ కల్తీ నెయ్యి స్వామివారి లడ్డూ ప్రసాదంలో కానీ ఇతరత్ర ఏ ప్రసాదంలో కానీ కలిసిందంటే అది నూటికి నూరు శాతం ఆ పాపం ఈనాటిది మాత్రమే కాదు, దాని ప్రారంభం చంద్రబాబు గత పాలనలోనే జరిగింది. గత చంద్రబాబు పాలనలో అలా జరిగింది కనుకే మళ్ళీ నేడు అధికారంలోకి వచ్చాక మళ్ళీ మళ్ళీ అదే అనుమానం వచ్చి ఇప్పుడు గుజరాత్కి పంపించి ఉండాలి. ఇక్కడ మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక దొంగకి ఎప్పుడు ఒక ఇంటిని చూసినా, ఒక బ్యాంకును చూసినా, మంచి ఖరీదైన వస్తువులను చూసినా వాటిని ఎవరైనా ఎలా కొట్టేయగలరో ఇట్టే చెప్పేస్తాడు. ఎందుకంటే తానైతే అలాగే కొట్టేస్తాడు గనక, తన బుద్ధి అదే గనక. In the same way Chandrababu హయాంలో జరిగిన కల్తీ నెయ్యి వ్యవహారం గురించి చంద్రబాబుకి సుస్పష్టమైన అవగాహన ఉంది. అందుకనే జగన్మోహన్ రెడ్డిపై నింద వేయడానికి అదే మార్గాన్ని ఎంచుకున్నాడు. లేదంటే తిరుమలలో నాణ్యత బాగోలేదని రిజెక్ట్ చేసిన వాటిని మళ్ళీ గుజరాత్ పంపించి టెస్ట్ చేయించాల్సిన అవసరం ఏమొచ్చింది? నాణ్యత లేదని రిజెక్ట్ చేసేశాక దానిలో ఏముంటే ఆయనకెందుకు? అది ఎవరికి కావాలి? మీరు రిజెక్ట్ చేస్తే అలా రిజెక్ట్ చేసినందుకు నష్టపోతాడు కాబట్టి సదరు కంపెనీ యజమాని అరే బాబు నా నెయ్యి బాగోలేదంటావేంట్రా అంటూ ఆయనే ఆ నెయ్యిని గుజరాత్ పంపి టెస్ట్ చేయించుకోవాలి. తద్వారా తనలో తప్పు లేదని, తన నెయ్యి నాణ్యమైనదేనని, తమరు ఇలా రిజెక్ట్ చేయడం సరికాదని నిరూపించుకునేందుకు ఆయనకు అవసరం కనుక ఆయన టెస్ట్ చేయించుకోవాలి. మరి మీకేం అవసరం వచ్చింది? ఇప్పుడు అన్నింటికంటే అసలైన సందేహం, అధికారంలో ఉన్నది మీరు, మీ అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిపై నింద మోపడానికి మీరే కల్తీ జరిపించారని ఎందుకు అనుకోకూడదో చెప్పండి. కంపెనీ నుంచి బయలుదేరిన తర్వాత ఆ ట్యాంకర్ తిరుమల చేరేలోగా మీ మనుషుల ప్రమేయంతో కల్తీ చేయించే అవకాశం ఉందా లేదా? కల్తీ చేయించే అవకాశం ఉందా లేదా?
సరే, ఇంతకీ బాగా కల్తీ జరిగిందని ల్యాబ్కు పంపకముందే మీ ముక్కులు, మీ కళ్ళు, మీ జ్ఞానేంద్రియాలు కనిపెట్టేశాయనే అనుకుందాం. మరి అలా కనిపెట్టిన ఆ మహానుభావుడు ఎవరు? నామాలు ధరించి కళ్ళజోడు పెట్టుకుని సాంప్రదాయ వస్త్రధారణతో కనిపించే ఆయనేనా, లేక పుస్తకాలు చదవక్కర్లేకుండానే జ్ఞానం విజ్ఞానం ప్రదర్శించే విజనరీ వారా? గతంలో అమెరికా వాళ్ళు, మొన్నటికి మొన్న బిల్ గేట్సు, నిన్నటికి నిన్న మన దేశ ఆర్మీ వాళ్ళు అందరూ ఆయన మేధస్సును చూసి ఆశ్చర్యపోయారు కదా. ఆయనేనా పశువుల కొవ్వు కల్తీ ఉందని అనుమానించింది? మరి ఆయన అప్పుడు అక్కడే ఉండి స్నిఫర్ డాగ్లాగా పసిగట్టాడా? పోనీలే, ఏదైతేనేం అతి ఘోరాతి ఘోరమైన కల్తీ నెయ్యి అని కనిపెట్టేశాక ఆ రోజు నుంచి లడ్డూ తయారీ ఆపేయాలి కదా, ఎందుకు ఆపలేదు? ఒకవేళ సదరు కంపెనీ నుంచి కాకుండా వేరే కంపెనీ నుంచి కానీ, తమరి సొంత కంపెనీ హెరిటేజ్ నుంచి కానీ నెయ్యి సరఫరా చేశారా? అంటే జూలై పదమూడు నుంచి నేటి వరకు మీరు ఏ నేతితో స్వామివారి లడ్డూలు తయారు చేశారు? జూలై పదమూడుకి ముందు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియక అపచారం చేసి ఉంటే రిపోర్టు వచ్చాక కూడా ఇన్ని రోజులు మీరు తెలిసి కూడా తెలిసి తెలిసి ఈనాటికి అదే నెయ్యి వాడుతూ హిందువులతో పశువుల కొవ్వును లడ్డూ రూపంలో ఎందుకు తినిపించారు? రిపోర్టు వచ్చింది జూలై ఇరవై రెండు. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు హిందువులతో పశువుల కొవ్వును తినిపించిన పాపం ఎవడిది? హిందువులతో పశువుల కొవ్వును తినిపించిన పాపం ఎవడిది? ఇప్పుడు మరో ముఖ్యమైన ప్రశ్న, ఒకవేళ అపచారం జరుగుతూ ఉండడం నిజమే అయితే తెలియక అపచారం చేసిన జగన్మోహన్ రెడ్డి, తెలిసి కూడా అపచారం చేసిన చంద్రబాబు ఇద్దరిలో ఎవడు నేరస్తుడు? సరే, ఇంకో ముఖ్యమైన విషయం, ఒకవేళ ఇప్పుడు ఉన్న కంపెనీ నెయ్యి సరఫరా నుంచి తప్పుకుంటే చంద్రబాబు గారు మీరేం చేస్తారు? మీ హెరిటేజ్ నుంచి సరఫరా చేస్తారా లేక టెండర్లు పిలుస్తారా? ఒకవేళ టెండర్లు పిలిస్తే గనక అతి తక్కువ కోట్ చేసిన వారికి ఇస్తారా లేక ఎక్కువ కోట్ చేసిన వారికి ఇస్తారా? బుద్ధి బుర్ర ఉన్నోడు ఎవడైనా తక్కువ టెండర్ వేసిన వారికే కదా ఇస్తాడు. అలా కానప్పుడు టెండర్లు పిలవడం దేనికి? మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసింది కూడా అదే కదా. జగన్మోహన్ రెడ్డిని మీరు తప్పుపట్టేది తక్కువ ధరకే నాణ్యమైన నెయ్యి ఇస్తానన్న వారికి ఇచ్చినందుకే కదా. మరి తక్కువ ధరకే నాణ్యమైన సారాయి అందించే మీకు ఇంతకు మించి గొప్ప ఆలోచనలు ఎలా వస్తాయి? ఇప్పటికైనా బుద్ధి గడ్డి తిని చెత్త ఆరోపణలు చేశావని స్వామివారి లడ్డూల్లో కానీ ఇతర ప్రసాదాల్లో కానీ పశువుల కొవ్వు కలవలేదని తప్పు ఒప్పుకొని నేలకు ముక్కురాయి. లేదంటే గనక ఇంకా ఇంకా దిగజారిపోతావు. స్వామివారి లడ్డూ ప్రాశస్త్యాన్ని పాడు చేసిన నీకు పుట్టగతులు ఉండకుండా పోకముందే నీ తప్పు సరిదిద్దుకో చంద్రబాబు, దయచేసి నీ తప్పు సరిదిద్దుకో. దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, మీ విలువైన సూచనలు సలహాలు కామెంట్ చేయండి. ఈ ప్రశ్నలు అటు జగన్ వరకు, ఇటు నేషనల్ మీడియా వరకు, అటు సుప్రీంకోర్టు వరకు చేరేలా అందరికీ షేర్ చేయండి. Thank you so much.